Rahul గాంధీపై బీజేపీ నేత తన్విందర్ సింగ్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఇందిరా పార్కు చౌరస్తా వద్ద ప్రధాని మోదీ చిత్రపటాన్ని NSUI రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి, రాష్ట్ర నాయకులు బండారు శ్రీకాంతరావులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ నేత తన్విందర్ సింగ్ రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. బీజేపీ నేతలు చేసిన ఈ వ్యాఖ్యలపై ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు ఎవరూ కూడా స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. దేశం కోసం పాటుపడుతున్న రాహుల్ పై మరోమారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బీజేపీపై NSUI పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు.
మనందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం, రాహుల్ గాంధీ గారి మన గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబం. రాహుల్ గాంధీ గారు నానమ్మ గారిని పోగొట్టుకున్నారు, నాన్నగారిని పోగొట్టుకున్నారు. పోగొట్టుకొని ప్రజల గురించి బతుకుతున్నటువంటి వ్యక్తి, దేశాన్ని గురించి బతుకుతున్నటువంటి వ్యక్తి మన నాయకుడు, ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి వారిని ఈ రకమైనటువంటి మాట ఏదైతే సింగర్ అన్నారో, తన్వీందర్ సింగ్ గారు అన్నారో, దాన్ని సమర్థిస్తూ, అంటే మౌనం అంగీకారం, ఎవరు మాట్లాడకపోవడం అంటే సీనియర్ నాయకులు మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఇతర సీనియర్ నాయకులు అంగీకరిస్తున్నట్టే. చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఒక ప్రతిపక్ష హోదాలో ఉంటున్న వ్యక్తి, సామాన్య జీవితాన్ని కొనసాగుతున్న వ్యక్తి, ప్రజల సమస్యలు తెలుసుకుందామని భారత్ జోడో యాత్ర చేపట్టిన వ్యక్తి, మన సోదరుడు, మనందరికీ సోదరుడు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. మరి వారి మీద ఈ యొక్క వ్యాఖ్య మేమందరం ఖండిస్తున్నాం.